సభ అధ్యక్షులు సోదరులు ఫైజ్ అహ్మద్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సోదరులు మక్బూల్ అహ్మద్ గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ సాదిక్ గారికి, కౌన్సిలర్ నాసిర్ గారికి, గౌరవనీయులు పెద్దలు ఫయాజ్ అన్న గారికి, టెంపుల్ చైర్మన్ సోదరులు గోపాలకృష్ణ గారికి, తమ్ముడు సాదత్ గారికి, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి చాలామంది మున్సిపల్ కౌన్సిలర్లకి, వేదిక కింద ఉన్నటువంటి తొమ్మిదో వార్డు ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నా శుభాభివందనాలు. అస్సలాము అలైకుం. మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదిరి నియోజకవర్గానికి మక్బూల్ అహ్మద్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేసినప్పటి నుంచి మక్బూల్ అహ్మద్ గారు ప్రతిరోజు అహర్నిశలు నియోజకవర్గం నలుమూలల ఇటు మున్సిపాలిటీలోనూ అటు మండలాల్లోనూ విస్తృతంగా పర్యటిస్తూ మరి తెలుగుదేశంలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను, పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఎన్నికలకు సమాయత్తం చేస్తూ అహర్నిశలు తిరుగుతున్నారు. ఈరోజు తొమ్మిదో వార్డులో ఇంత పెద్ద ఎత్తున ముస్లింలు షఫీక్ అహ్మద్ గారు మరి వారి కుటుంబ సభ్యులు అరవై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం చాలా అభినందనీయం. వాళ్ళందరికీ కూడా సాదరంగా వైఎస్ఆర్ కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నాం. మరి వీరందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కృషి చేసినటువంటి ఎంఐఎం కదిరి నియోజకవర్గ అధ్యక్షులు సోదరులు అక్బర్ ఖాన్ గారి కృషి కూడా ఇందులో ఎంతో ఉంది. మొన్న ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు అక్బర్ ఖాన్ని మద్దతు ఇవ్వమని కోరగా ఆయన సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ నియోజకవర్గంలో మొత్తం కదిరి మున్సిపాలిటీలో విస్తృతంగా పర్యటిస్తూ అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేదానికి కూడా ఆయన కూడా కృషి చేస్తున్నారు. మరి వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మక్బూల్ అహ్మద్ గారిని మంచి మెజార్టీతో కదిరి నియోజకవర్గంలో గెలవడానికి మనమందరం కూడా తీవ్రంగా కృషి చేయాలా. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఎందుకు ఓటు వేయాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకు ముందు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి అన్ని హామీలు దాదాపు తొంభై తొమ్మిది శాతం పైగా నెరవేర్చడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో చూస్తే దాదాపు ఆరు వందల హామీలు ఇచ్చారు. వంద పేజీల మేనిఫెస్టో ఇచ్చి ఆయన ఏమాత్రం కూడా అందులో ఉన్నటువంటి అంశాలను అమలు పరచలేక ఈ రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఏ విధంగా నడిపారో మనం అందరం చూశాం. రెండు వేల పద్నాలుగులో చివరిలో పసుపు కుంకుమ పేరిట డ్వాక్రా మహిళలకు పదివేలు ఇచ్చి వాళ్ళని మభ్య పెట్టడానికి ప్రయత్నం చేశాడు. ఆయన మోసపోయాడు. మనం ఇక్కడ ఒకటి గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఇటు డ్వాక్రా మహిళలు కూడా మోసపుచ్చడం, అదేవిధంగా ముస్లింలు కూడా షాదీ తోఫా, అదేవిధంగా విద్యార్థులు స్కాలర్షిప్లు ఇస్తారని చెప్పి ఆయన కూడా ఇవ్వకపోవడం మనం చూసాం. షాదీ తోఫా తెలుగుదేశం వాళ్ళు మేమే ఇస్తున్నామని చెప్పి వాళ్ళు ఘనంగా చెప్పుకుంటున్నారు. రెండు వేల పదహారులో ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆ పథకాన్ని ప్రారంభించి ఒక సంవత్సరం మాత్రమే యాభై వేల రూపాయలు ముస్లిం వివాహమైనటువంటి యువతులకు ఇచ్చారు. దాదాపు ఆయన దిగిపోయేటప్పటికి, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పటికి ప్రభుత్వం నుండి రెండు వేల ఐదు వందల మందికి పన్నెండున్నర కోట్ల రూపాయలు బకాయిలు ఆయన బకాయిలు ముస్లింలకు ఇవ్వడం ఇవ్వకోకుండా పోవడం జరిగింది. అదేవిధంగా ముస్లింలకు ఏదైతే విద్యా దీవెన, విద్యా వసతులు ఉన్నాయో అవి కూడా స్కాలర్షిప్లు ఇస్తానని చెప్పి ఆయన ఇవ్వకోకుండా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలకు ఇవ్వడం జరిగింది. నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారో అవన్నీ కూడా తూచా తూచా తప్పుకోకుండా అన్ని కూడా అమలు చేస్తున్నారు. మభ్యపెట్టే మాటలు, కళ్ళబొల్లి మాటలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా చెప్పడం లేదు. ఇప్పుడు కూడా ఆయన ఏమైతే నవరత్నాలు చెప్పారో అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేశారు. ఇప్పుడు కూడా అనేక కొత్త కొత్త పథకాలతో పేద ప్రజలను, అట్టడుగు వర్గాల వారిని, నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి, నా పేదవారని చెప్పి వాళ్ళందరినీ కూడా ఆదుకోవడానికి కొత్త మేనిఫెస్టో కూడా వస్తా ఉంది. మరి ఇవన్నీ కూడా పేద ప్రజలకు అందుతాయి కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే ఈ రాష్ట్రం, ఈ పేద ప్రజలందరూ కూడా బాగుపడతారని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటూ మక్బూల్ అహ్మద్ గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.